ఓకే, ఇడ్లీ సాంబార్
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నిజంగా ఒక పని చేస్తానని అలసిపోతామో లేదో కానీ బ్యాంకు పని మీద పోతే చాలా అలసిపోతాము. ఇంకా అన్నం ఆకలి అవుతుంటే వచ్చేటప్పుడు అయితే దోశ అయితే తినొస్తే, ఇంకా ప్రయోజనం ప్రిన్స్ అమ్మ కోసం అయితే ఇడ్లీ తీసుకొస్తుంది. ప్రతాప్ వచ్చే దారిలో చెరుకులు గుర్తు చేసుకొని చెరుకులు అయితే పిల్లల కోసం చెరుకులు గిన్నె తీసుకొచ్చాము. ఇంటి దగ్గర పోయి.
బాగుంటారా చెరుకులు?
అవు మరి.
ఈ సీజన్లో దొరికాయి అంటే మామూలు సీజన్లో దొరుకుతాయి కానీ ఈ సీజన్లో కానీ చాలా బాగుంటాయి అన్నమాట ఈ సీజన్లో. అందుకనే చెరుకులు అట్లీస్ట్ తీసుకుందామని అరవై రూపాయలు అనమాట ఒక రెండు చెరుకులు, ఒక్కొక్క చెరుకు ముప్పై రూపాయలు. ఒక సంచి సంచులు నేను పట్టుకుంటాను,
మా అత్త రాస్తా బండి మీద అంటే నేను వెనుక నుంచి మాతో అందరితో పాటు వస్తాను, నువ్వు
ఎందుకంటే ఇది బ్యాంక్ పని అంటే అట్లీస్ట్ పొదుపు లక్ష్యం అనే ఐడియా ఉంటుంది. ఎందుకు పది మందిలో పోయి పది మందిలో రావాలని చెప్పేసి. సో తను రాలేదన్నమాట మా అమ్మ. మా అన్న బైక్ మీద తీసుకొచ్చేసాను. నువ్వు బట్టలు వేసుకోరా, ఏమే నువ్వు బట్టలు వేసుకోపో ఫస్ట్, పో పో ఇంట్లో చూడండి మా ప్రిన్సీ చూడండి ఎంత యాక్టివ్గా ఉందో.
నువ్వు ఇంట్లో పోదా. ఇడ్లీ కూడా తీసుకొచ్చామా నీకోసం.
ఒరే నువ్వు బట్టలు వేసుకో ప్రిన్సీ, ప్రైజీ ఎందుకు ఇట్లా నువ్వు? అడవి మనిషి అయి పుట్టాలి నువ్వు. ప్రిన్సీ బాగుందా జ్వరము? ఆ ప్రిన్సీ జ్వరం బాగైందా? బాగైందా లేదా?
బాగా.
చూడండి వేసేద్దాం లైట్లన్నీ. సో యాక్చువల్గా జాతరలోకి అయితే పోలేదు కానీ సో జాతరలోకి వెళ్ళాలంటే దగ్గర దగ్గర ఒక ఆరేడు వేలు కావాలి. అంటే సింపుల్గా అనమాట. ఇంట్లోకి ఏమైనా వంటకు సంబంధించిన పాత్రలు కొనుక్కోవాలన్నా, పిల్లలకు బొమ్మలు ఏమైనా కొనిపించాలన్నా, సో మనకు అన్ని ఖర్చులు ఉంటాయి కాబట్టి సో వెళ్ళాలంటే దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది వేలు కావాలి. సో కాబట్టి కొంచెం టైం తీసుకుని వెళ్తాము. నాకు నాకు తెలుసు ఈరోజు రేపు విటోరి వచ్చిన తర్వాత
ఈరోజు ఇట్టారు అత్తలు వస్తారంట రాత్రి.
ఎవరు చెప్పరే
అత్త చెప్తే
బయట
విటోరి వస్తారని చెప్పిందని చూడండి, మాకు కూడా తెలియదు. ఇప్పుడు టెన్షన్లో వచ్చామన్నమాట బెంగళూరు నుంచి. సో బ్యాంక్ దగ్గర టెన్షన్ మీకు తెలుసు కదా.
నాన్న
ఎవరు ఫోన్ చేసిర్రు చెప్పు?
ఫోన్ చేయలే, నువ్వే కదా చేసింది.
నేను చేసింది ఎప్పుడు నిన్న సాయంత్రం వస్తారని అనుకున్నా కానీ ఓకే.
దాన్ని నన్ను డిస్కషన్ తింటే బయటికి పోయి తిందాం పండి, ఎందుకంటే గ్లోరత్ ఇప్పుడే కసు కొట్టి ఇల్లు కడిగేదే
అంతా ఫ్లోర్ క్లీనింగ్ అంతా చేసి పెట్టిందా?
మరి చెరుకులు తింటే ఇంకా గ్లోరీ బాధపడుతుంది, ఇంక ఇంట్లో తింటే.
క్లీన్ చేసి క్లీన్ చేసేసింది.
ఇంకా క్లీన్ చేసేసింది.
మా ఎమ్మిగనూరు జాతరలో చెరుకులు ఫేమస్ చూడండి. సో చెరుకులు అంటే చూడండి, అంటే నాటు చెరుకులు అనమాట, చాలా చాలా స్వీటు, చాలా బాగుంటాయి. అండ్
ఈరోజు ఈరోజు రాత్రి పోదామా
ఎక్కడికి
ఏడకి
జాతరకి?
అత్తరాని వీడు
ఈమెలో పదివేలులే పదంతే.
ఈరోజు వింటారంట, ఈరోజు రాత్రి వస్తుందంట.
ప్రైజ్ నువ్వు తినలేవు మా, ఎందుకు అంత పెద్దది పట్టుకుని నీ సైజు ఉంది అది.
చూడు ఏం లేదు కానీ ఇట్లా పెట్టుకుంటే తిందామని తేనే. నేను ఒలిసి ఒక్కొక్క గెనికి ఒక్కొక్క గెనికి ఏమైనా కొడీలు ఉంటే నరికిస్తాం రా.
ఏం వద్దులే. యాక్చువల్లీ ఈ తోలంతా తీసిన తర్వాత జస్ట్ ఇట్లా విరగొట్టి ఇచ్చేయి.
ముగ్గురికి ఒలిసియాలంటే చాలా ఇబ్బంది. రా పోదాం రాండి బండి మీద.
మరేంది ఇది?
నాకు అసలే ఒలుసుకొని తినేటంత ఓపిక అయితే అసలుకే ఉండదు. కొన్నిసార్లు అయితే బెంగళూరులో నా పైన ఇదంతా క్లీన్ చేసి ఇస్తుండ్రి.
అవి హైబ్రిడ్ చెరుకులు రా బెంగళూరులో, ఇవి నాటు చెరుకులు తెలుసా. అసలు ఈ స్వీట్ ఏ ఏ చెరుకుకి రాదనమాట. అసలు చాలా స్వీట్ ఉంటాయి. నువ్వు కూడా చెరుకు తింటావా ప్రిన్సి?
ఒలిసిస్తాను పాప ప్రశస్త మకానికి ఒలిసిస్తాను.
గట్టిగా పట్టుకొని సరిగ్గా దిగి చాలు అంతే, అంతకుమించి ఏం లేదు.
చెప్పే పలకలుగా ఇట్లా ఒడిసి చూడు ఫ్రెండ్స్ ప్రశస్త.
నేనైతే కింద నన్ను కింద
రాగ్లోరే చెరుకు తిందిరా, చెరుకు తిన్నాక కడుక్కుందాం రా.
నన్ను కింద పడుతుంటే
రండి రండి
కూర్చోండి, తీ బట్టలు తల్లి
సూపర్ అంటే
తింటుంది కదా అట్లా. చేలు దిగుతా చూడు, చేలు దిగితే రా జాగ్రత్త.
నువ్వు కూడా పట్టు
ప్రశస్త ఎవరి సైజు ఉంది తెలుసు ఇది నీ చెరుకు. అసలు లాస్ట్ పీస్ అనమాట ఇది. మా ప్రైజ్ ఇగోండి, మా ప్రైజ్ హైట్ కొంచెం అండి ఇగోండి.
ఇది
అయ్యో
ఇది ఏంటారు? ఇది తట్టు పెట్టినా
కూర్చో కూర్చో, ఒలిచి ఒలిచి ప్రిన్సికి
ఒలిచిస్తాను.
నాది
పళ్ళను ఊడిపోయిన రా ఎందుకు అట్లా. ఇగోండి ఇదల్లా అంటించుకొని
అంటే తగలే చెరుకుది మరి.
నాకు చెరుకిరా
నువ్వు ఒక్కటన్నా ఒలిసిస్తావు మూడు గణికలు ఒలిసిస్తా వాళ్ళకి.
పెద్ద పెద్దది నాన్నకి పెద్దది, ఎందుకే పెద్దది.
ప్రైజ్కి ప్రిన్సికి. ఓకే
ఇది ప్రశస్తకి.
నీది నువ్వు ఒలుచుకో, నువ్వు అయిపోయినాయి కదా, అందరు కొలిచిచ్చినావు. ఫ్రెండ్స్ ఏంటంటే మా ఎమ్మిగనూరు జాతరలో చాలా ఫేమస్ అనమాట ఈ చెరుకులు. అంటే ఇంకా ఒరిజినల్గా మనకు దొరికే చెరుకులు అనమాట. సో యాక్చువల్లీ చెరుకులు నాకు తెలిసి ప్రమీల వాళ్ళ ఊర్లో ఎక్కువ ఫేమస్ అనమాట. ఎందుకంటే తుంగభద్ర నది పక్కన ఎక్కువ అనమాట. వీళ్ళకి ఊరికి ఒక మూడు కిలోమీటర్ల దూరం అనమాట. సో అక్కడ ఎక్కువ చెరుకులు, చెరుకు రసం కానీ, బ్రిడ్జ్ మాధవరం బ్రిడ్జ్ అన్నీ అంటే దాదాపుగా మన మంత్రాలయంకి వచ్చిన వాళ్ళు తెలిసి ఉంటుంది. కానీ కానీ చాలా తక్కువ అనమాట రేట్ అక్కడ. కానీ మా ఎమ్మిగనూరు జాతరలో ఎక్కువ ఉంటాయి ఇప్పుడు, ఎందుకంటే జాతర కదా, రెండు రోజులు రేట్ ఎక్కువ అనమాట. సో మొత్తాన్ని తీసుకున్నాము, చెరుకులు అయితే తినేద్దాము.
బాగుండా చిన్నమ్మా, నువ్వు బాగుండవా?
బాండ బాండవా అండవా?
బాగుండవా చిన్న? ఇవాళ వరకు ఎదురు ఎదురు చూసిరి పండుకుండ్రి.
తగ్గలేదా ప్రిన్సెస్ జ్వరం?
ఇప్పుడు మేల్సినాం కొంచెం మేలు.
బాండచ్చినాం బాండవా?
అవునమ్మా, అవు ఇప్పుడేనా?
కడుక్కున్నాడు చిన్నమ్మ, కడుక్కున్నాడు. ఇంకా మా చిన్నమ్మ అయితే ఇక వచ్చిందనమాట. వచ్చేటప్పుడు అయితే చిక్కుడుకాయలు తెంచుకొచ్చింది చూడండి.
వాళ్ళ ఇంటి ముందు చెట్టు వేసుకున్నారు. చెట్టు ఉంది మా ఇంటి దగ్గర,
ఆ.
చెట్టు దానికి ఇంక ఏం చేస్తాం, ఒక బలిసిపోతారు కదా అని.
వచ్చేటప్పుడు తెంపుకొని వస్తే మా ఫ్యామిలీ పెద్దగా ఉంది కదా అని తెస్తే మాకు అయిపోవు, ఏమి అట్లే ఉంటాయి.
ఆ. <laughs> ఆ.
మామూలు బాగుండ అసలు మామూలు చిక్కుడుకాయలు ఇవి.
ప్రైజీ పెద్ద అతను మాట్లాడిస్తావా మరి?
నువ్వు వచ్చిందమ్మా అత్త బాగుండవా
<laughs>
కింద బారేంటి మా
అంటదమ్మా ప్రైజ్ అక్క, చిన్ని కోడలు నాకి అన్నా ప్రైజ్.
తింట్లే కోళ్ళు చేస్తాము.
ఆ.
పోమా జాతరకి?
జాతరకే పోదాం పోదాం.
జాతరకి జాతరకి జాతర పోదాంలేండి రేపు.
ఆ.
రేపు ఇప్పుడే.
ఇప్పుడే మేము ఇప్పుడు వచ్చాము, ఇప్పుడే పోదాం జాతర లేకంటే ప్రశస్త. రేపు పోదామండి అందరూ.
రేపు పోదాంలే.
వద్దు.
ఇంకా మా చిన్నమ్మ తెచ్చిన చిక్కుడుకాయలు అయితే ఇంకా ఒలిసేమే, ఇంకా బాగా అన్ని ఇస్తాను.
రేయ్ బ్రదర్. హ్మ్.
ఇంకా మా చిన్నమ్మ తెచ్చిన చిక్కుడుకాయలు అయితే ఒలిసేమే, బాగుండాయి. ఇత్తనాలు కూడా ఫ్రెష్గా చెట్టువే కదా, బాగుండాయి.
మిద్ది మీద వేసారా ఇటు రక్కల మిద్ది మీద.
ఆ, పెద్దగా ఎదినట్టు గ్లోరీ చెట్టు
ఎప్పుడో అప్పుడు వానల కాలము ఒక ఇత్తనం నాటినాము, అది ఇప్పటికీ సంవత్సరం సంవత్సరం అట్లే మలుసునే ఉంటది.
మేలే చిన్నమ్మ, బాగున్నాయి చిక్కుడుకాయలు అయితే తెచ్చేది.
బాగుంటాయి కదా అని ఇక తెచ్చుకు తెస్తున్నాను.
దండికి తెచ్చింది. మా భారతికి కూడా ఇద్దామంటే ఇంక లేదు, తను ఎమ్మిగనూరు జాతరకి అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పోయింది. ఇంకా ఇంకా ఇవన్నీ అట్లే తీసి పెడతాను, ఇవన్నీ చేస్తాను ఈరోజు అయితే. చిక్కుడుకాయలు బాగా లేతగా బాగున్నాయి.
హ్మ్.
మసినం కొంచెం బాగుందిలేండి. మొన్న మొన్న చాలా నల్లగా అయింది, అంటే అడుగు పడికి పోతుంది కదా నల్లగా అయింది. ఇప్పుడు కొంచెం హాస్టల్లోన అన్నం వండైపోతుంది కానీ నీడుపాటికి కదా కొంచెం బాగుండదు అని మాట్లాడుతున్నాము. మన వాళ్ళు అందరూ మిస్ అయ్యారు చూసినమ్మా.
మామూలే ఎండకు పోతే ఎట్లయినా కానీ కొంచెం ఇది ఉంటాము, నీడ పాటుకుంటే బాగుంటాము ఎవరైనా సరే.
ఉమ్. అందరు విటోరాకి రాలేదు క్రిస్మస్కి జనవరి ఫస్ట్ కానీ చాలా మంది కామెంట్ చేస్తుంటారు కదా, మీరు కామెంట్ చేసేదానికి చేస్తుంటారు, మేము కూడా అట్లే బాధపడుతుంటిమి. మొత్తానికైతే ఈరోజు మా చిన్నమ్మ అయితే మా ఇంటికి అయితే వచ్చేసింది. ఇంకా చిక్కుడుకాయ కూర జొన్న రొట్టె అయితే చేస్తాను. ఆ చెప్పినమ్మ అందరికి ఒకసారి.
అందరికీ హాయ్ అండి మన వాళ్ళకి.
ఎన్ ఆ! ఎంతమంది అడుగుతారో తెలుసా ఫోను చేసి.
ఆగ్లోరీ ఎప్పుడైనా
అవు.
పండక్కైతే ప్రతాప్ కానీ వినోద్ కానీ ఫోన్లు చేస్తూనే ఉన్నారు, రాని రాక రాక అని. కానీ నేనైతే ఇంక మా ఆడపిల్లలు అందరూ మా అత్త మామ వాళ్ళందరూ ఉన్నందుకు అక్కడే ఈసారి అక్కడే చేసుకున్నాం పండగ. ఇప్పుడు అందుకని అందరం చూసినట్లు ఉంటుందని వచ్చినాం.
<chuckles> హాయ్ అక్కయ్య.
Hi Glory, happy new year Glory.
Same to you sister.
అప్పుడు చెప్పలేదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
<chuckles> హ్మ్.
రమ్మంటావా వస్తావా?
నిలబడితే వస్తారేమో.
ఇదిగో.
కొనుక్కొచ్చుకున్నామంట జరుగా.
ఏం రావంట?
చిక్కుడుగాయి జొన్న రొట్టి.
చిక్కుడుకాయ జొన్న రొట్టె.
ఎవరు ఇచ్చిరే? ఎవరు ఇచ్చిరే? ఎవరు?
ఎవరు ఇచ్చినారా నువ్వు పైస కొనుక్కోనిక?
అన్న కాదు మామ, చేతితోనే చించుతుండనులే.
చేయితో చింపు, సెంటర్ అవసరం లేదు, లైన్స్లో చింపు వస్తుంది.
వచ్చిలే అక్కడ పండు.
ఇదిగోండి చిక్కుడుకాయ కూర చూడండి ఈరోజు.
చిన్నమ్మల చెట్టు చూడు,
ఎక్కడి నుంచి తెచ్చినారు?
చెట్టు లేదా మిద్ది పైన
మరి ఇంత ఇంత ఇంతలా ఉన్నా కదా విత్తనాలు.
బాగుండాయి. ఇంకా ఇన్ని ఉండాయి తీసి పెట్టామే.
మా విటరు వచ్చింది చూడండి, వచ్చినాక మాట్లాడదాము. ఏడుందో ఏడుంది?
సామాన్లు కడుగుతుండే అన్నం తిని ప్లేట్లు.
ఈడున్నారు ప్రతాప్.
తిక్కిటారు తిక్కు, ఇంట్లో మాట్లాడదాంలే, ఫ్రెష్గా కనిపిస్తా.
వద్దులేసినాం నన్ను తిక్కుతానులే, రెట్టు చేసినాక అంటే తిక్కుతానని మరిగా వంట చేసినాక మరి పడుతుంది. గ్లోరీ బండి తీసుకురండి అని చెప్పారు చూడు.
ఏడుంది
ఆడుండ సగం నిల్లు ఈ కుళాయిలో నీళ్ళు వారినందుకు ఆ కుళాయి పోయి తీసుకొని వస్తున్నారు.
ప్రిన్సీ? అసలు మెయిన్ ఈ చాలా సిచ్యువేషన్లో అసలు కొలాయి నీళ్ళు వస్తలేవు అనమాట.
అంటే జాతర కదా, ఈ జాతర సీజన్లో అక్కడ తిప్పేది ఇక్కడ రాలే రావట్లేదు. అందుకనేసే వీళ్ళు సాయంత్రం నుంచి గ్లోరీ మా అత్త నీళ్ళకే పోతున్నారు.
ఎన్ని రెట్లు అవుతుంది దాంట్లో కలుపుతున్నావు నువ్వు?
దండికి కలిపోయినా
మళ్ళీ పిండి పిండి పలక మీద కలుపుకోరాదా?
చల్లిపోతే కిందికి రాలిపోతుంది కదా అన్న.
అవతల ఇంట్లో కూడా అన్ని పోస్తూ ఓసారి తెచ్చిపెడితే ఎదారలేదు.
చిన్నమ్మ ఎంతసేపు అయి బండి తీసుకోవండి బండి తీసుకోవండి అంటే మొయ్యాలి కదా అంతలా కడుగులు అని చెప్తుంది.
ఊకు జామ్ తిరిగే
ఏం మరి ఏడుస్తుంది?
ఎందుకు నువ్వు అంత కొట్లాడి పెట్టినప్పుడు ఊకున్న వాళ్ళకి? మీ అమ్మ మీ అమ్మాయి చూడు చెప్పింది కొట్టినావని. రా ప్రైజీ దామా దా
జాతర జాతరలో పోదాం మనం రేపు జాతర
పోదాం జాతరలోకి.
లేదు మా జాతరలో.
కాదు నువ్వేగా చెప్పింది ప్రైజ్ అక్క కొట్టిందని, కొట్టలేదు కదా ప్రైజ్.
మరి అవ్వ ఊకేకునే అని ఏడిచి అవ్వను కొట్టేవు కదా అంటే నన్ను కొట్టలేనని ఏడుస్తాను.
ప్రైజ్ కొట్టుదావు, ప్రైజ్ మంచి పాప.
కొట్టు కదా ప్రైజ్ నువ్వు. ఓ వద్దులే నువ్వు అనేటివి.
ప్రైజ్ హాయ్ చెప్పు.
రేపు జాతరలో పోతాం కదా మనము. ఎవరాడా పెద్దత్త కదా కదా.
ఈరోజు బలమ్మ జాతర.
మనం రెట్టి చేస్తాము, నువ్వు ఏడుచుకుంటా చేసుకుంటూ ఉండద్దు. ప్రైజ్ నువ్వు ఇష్టం కదా ప్రైజ్ నాకు.
ఇటు రొట్టెలంటే చేయటారు ఈరోజు నువ్వే చేయాలంట.
చేస్తలే చేస్తలే పాప, అప్పుడు చేస్తాను.
ఏ నన్ను చేస్తాను వద్దు, ఊకవుతుందిలే.
ప్రశస్త పాపనంటే అటుకంటి దొరుకోబో, పొలాయి కాటుకు దొరుకోను.
అయ్యి ఎత్తంటే ఎత్తుకోమ్మా, కొట్టేస్తారమ్మా కొట్టేస్తారు.
వద్దు వద్దు లక్ష్యం, కాలు చేత కాల్చి కూర్చోండి. పట్టు నువ్వు రెట్టు చేయి ప్రై. చిన్ని పిల్లి చేస్తుంది మా ప్రయత్నం.
ఎందుకు కాలే పాప, ఇంకా
చెప్పు రెట్టె పండుగ చేస్తే మీ ఊర్లో ఏమి?
బాగా చేసుకుంటాం ప్రతి ఒక్క పండగ మేమైతే. మీరు ఎట్లా చేసుకుంటారు?
అక్కడే అడుగు, ఆమెను అడగాలి ఎట్లా చేసినారో ఏందో.
బాగా బాగా చేసుకున్నారా? ఏంటికంటే వీడియోలో చూస్తే బాగా చేసుకున్నారే.
మా పండుగ ఎట్లా చేసుకున్నామో అందరికి తెలుస్తుంది కానీ కానీ ఎవరింట్లో ఎట్లా చేసుకున్నారో మాకు తెలియదే.
ఏంటికంటే వీడియోలు పెడతారు కాబట్టి చూస్తాం కాబట్టి బాగా తెలుస్తుంది, లేకుంటే తెలియదులే.
తెలుస్తుంది, లేకపోతే ఎట్లా తెలుస్తుంది పాప.
ఎప్పుడు నేను ఉంటుంటే ఈసారి నేను లేను కదా అని బాధ అనిపించేది.
మనం కూడా ప్రశస్త మాకంటే ముందర పాపం బాధపడు.
ఎప్పుడు న్యూ ఇయర్ రోజు ఖచ్చితంగా ఉంటాను నేను ఈడ, కానీ ఈ సంవత్సరము నేను కూడా లేనులే.
సార్ సంక్రాంతి చేద్దాంలే హ్యాపీగా.
మరి ఏం చేస్తావు వీలు కానప్పుడు. గ్లోరీకి ఒక షోము నేను నిల్లోడుదా గ్లోరీ.
ఇంటి వరకు చేస్తున్నాను కదా చేయాల్సిందే.
వద్దులే, ఆడే చేసి అలసిపోయి ఉంటుంది మా చిన్నమ్మ.
ప్రమీల మాత్రం ఒక్క పని చేయనివ్వదు చూడండి.
దిట్లాగా పోయి గ్లోరీ.
ప్రమీల మాత్రం ఒక్క పని చేయనివ్వదు చూడండి. కడుపుతో ఉన్నదని మేం చేసామంటే నువ్వు వద్దంటది. చాలా ఓపిక ప్రమీలకైతే.
వాళ్ళు ఇంకా అక్కడే అలసిపోయి ఉంటారు కాబట్టి ఇంకా వద్దనిపిస్తుంది నాకైతే.
మరి ఎంత అలసిపోయినా అట్లేం లేదప్ప కూర్చోవాలని నాకు ఎప్పుడు అనిపించదు.
ఎవరైనా అంతే.
ఎందుకంటే కడుపుతో ఉండదు కదా పాప మొక్కతో చేసుకోలేదని చేస్తానంటే కూడా వద్దంటది. అదే కడుపుతో ఉన్ని లేకపోని పని అంటే చేయని ఇది చేస్తుంది, ఎంత కష్టం పని అయినా చేస్తుంది.
చిక్కుడుకాయకి ఇంక నీళ్ళు వేసైనా ఉడికేదే లేట్. ఇంకా
చికెన్ గికెన్ చేయాలి కానీ చిక్కుడుగా అయింది ఈరోజు.
ఈరోజు అంతా చిక్కుడుకాయలు, రేపు చికెన్ చేద్దాంలే.
అంతేనా?
ఇంక చిన్నమ్మే గుర్తు చేసే చిక్కుడుకాయలు తెచ్చాంలో పాప, చిక్కుడుకాయలు చేసుకుందాంలే అంటే ఇంక సర్లే చిన్నమ్మ అంటే.
ప్రిన్స్ నన్ను నువ్వు నింపినాక మాట మాట్లాడకూడదు. లోడ్ చేసాను ఇంక అప్పుడే.
లేలమ్మా ఓకే.
చిన్నగా వేస్తాను నన్ను. ఎట్లా వేస్తాను ప్రిన్సి?
కాదు గ్లోరత చిన్నిగా వేస్తుంది నర్సులన్న జల్ది గుచ్చి పంపిస్తారు మనకి. ఇంట్లో మనిషి కాబట్టి నిదానం వేస్తుంది అత్త.
ఇట్లా నోట్లో పెట్టుకోవద్దు ప్రిన్సి. నన్ను ఎట్లా వేస్తాను? లేదంటే పోండి.
జంపు చేయి చాపు డాడీ అట్లా
అబ్బా ప్లీజ్, నన్నే ప్లీజా? ఏ నిదానం వేస్తానమ్మా నేను.
లేలే
ఇది ఇక్కడ చూడు ఒకసారి ఏడ్సు.
అయిపోయా, స్లోగా
ప్రిన్సి ఇక్కడ చూడు.
అయిపోయా.
అయిపోయి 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 అయిపోయి
లేలే
లేలే లేలే లేలే.
అయిపోయి పోతుంది. ఏ నిదానం వేస్తానమ్మా.
మరి
అటు పెద్ద వచ్చేదిగా.
వేయించుకుని పెట్టారు ఎప్పుడైనా అట్లా చేతికి?
అప్పుడు ఒకసారి జ్వరం వచ్చింటే వేయించుకుని
టైఫాయిడ్ వచ్చినప్పట్లో మలేరియానా టైఫాయిడ్ వచ్చింది.
ఎప్పుడు
అప్పుడు పెళ్లి కాకముందా అప్పుడే ఆ బాధ ఏమో నాకు తెలిసేది కాబట్టి నీ దాని పోయి అంటున్నాను గ్లోరాకి నేను.
అంతే అంటావా?
మరి
అప్పుడు అయిపోయినా ఒకటి
బాగా వేస్తుంది కదా గ్లోరక్క
వైలోనే
బావిలోనే.
మళ్ళీ
మాయలోనే మళ్ళీ వలికే మన తారం జిల్లలదిలే.
నీకు అదేనా?
మరి ఇంకోటి అంట కదా, మేరుగల్ల పెద్దిరెడ్డి.
ఇంకొక పాట అదే ఇట్లా పెట్టింటా చెయ్యి ఇట్లా పెట్టుకొని వస్తుంది.
ఓకే, మా ప్రిన్సికి జ్వరం చూడండి, తగ్గితే బాగుండే.
మరి రేపు సూదులు అంటే ఇంజక్షన్లు అయిపోయిన తర్వాత తగ్గకపోతే రాండి మళ్ళీ ఏ ఇంకా రేపు రేపు దా రేపు రాత్రి వరకు అయితే ఇంక ఇంజక్షన్లు అయితే ఉన్నాయన్నమాట. ఎల్లుండి ఇంక పోయి తగ్గకపోతే ఏరే ఇంజక్షన్లు రాసిస్తాడని చెప్పాడు. నువ్వు బాగా తిని మున్నులోకి పోకుండా బాగా ఆడుకోమా.
ఏం కాదులే, బాగా ఎత్తాలే.
ప్రిన్స్ అమ్మ బాగా కావాల. ప్రిన్స్ అమ్మ వచ్చిందేమో అల్లరి అల్లరి చేస్తున్న అట్లా సైలెంట్ అయిపోయింది మా ఇల్లు కడ్డాడే. నీకు చెయ్యి ఇంకా మా ప్రిన్స్కి చెయ్యికి సూదులు తీసిన తర్వాత జాతరలోకి కదమ్మా. ఇట్లే పోతే చేతికి తగిలిస్తారు కదా. కరెక్ట్ మా ప్రిన్స్ అమ్మకి ఇట్లా జాతర జాతరలో పోదామని ప్రతిసారి జ్వరం అన్న వచ్చింటుంది, ఏదన్నా ఒకటి ప్రాబ్లం ఉంటుంది. ఈసారి కూడా అట్లే జరిగింది. మా చిన్నమ్మ వచ్చిందేమోనే పోయిన సంవత్సరం ఇట్లే, ఆ సంవత్సరం ఇట్లే, ఏం మా ప్రిన్స్ అమ్మకే వస్తుంది అని మా వాళ్ళ అత్త కూడా చింత చేశా.
The next morning.
Upma friends, ఇంక పొద్దున్నే టిఫిన్ అయితే చేసింది ప్రమీల.
ఇంకా ఏం బియ్యం గియ్యం ఏం నానబెట్టలేదు, అప్పటిదప్పుడే ఇంకా ఉప్మా ఆలోచన చేసుకొని ఉప్మా చేసి ఇంకా
కానీ మా మా ఇంటిని ఉప్మా ఉగ్గాని దోశలు విడిచిపోవు.
అదే ఇంకా మనం ఏం చేసుకుంటాం చెప్పు.
ఏమన్నా కొత్త కొత్త ట్రై చేస్తావేమో అని,
ఇడ్లీ చేస్తాను రేపు,
అది కొత్తగా
మనం ఎప్పుడు చేసుకోం షా ప్రసాద్ జుట్లు వేసుకునేది
పులగము అట్లాంటివి చేయరా? ఏం జుట్లు ఎట్లున్నాయి?
వాళ్ళ అత్తతో అడిగి మరీ వేయించుకునేదా.
రైట్ అరే
గ్లోరీ రా తిందాము.
గిడి కూర్చో.
పొద్దున్నే ప్రమీల ఉప్మా చేసింది టిఫిన్. తిందాం రండి ఫ్రెండ్స్ అందరూ.
గ్లోరీ
మా నాయనకా?
చల్లగా చేసిస్తలేము
రా.
ఏరా బెరి బెరి చేసి
వేస్తాయి.
అమ్మ కడుపు నీట్ ఇచ్చేస్తుంది.
ఫ్రెండ్స్ రా టిఫిన్ అయితే చేసేద్దాం. మా ఇంట్లో ఉప్మా అనమాట. సో ఇంకా ఎంత బోరు కొట్టినా తినాలి తప్పదు.
ఎప్పుడో ఒకసారి చేసుకుంటాంలే, మనం డైలీ చేసుకుంటామా?
సర్లేండి తినేద్దాం.
నీళ్ళు తెచ్చండి అట్లు.
సో ఇంక మా ఫ్రెండ్ కారం అన్నీ చేసింది అనమాట.
ఇంకో ప్లేట్ పడితే
సో చిట్లి పొడి ఉప్మా, సో కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంక మా నాయన కూడా తింటున్నాడు, ఇంక మా అమ్మకి వేసిస్తారులేండి. సో మేమైతే తినేస్తాం. ఇంకా
చల్లగా చేసేయాలా?
తినరా నువ్వు కూడా. ఇంకా
నాన్న గ్లోరమ్మ వేసుకుంటా.
ఎట్లుంది ఉప్మా?
అవసరమ్మ ఉప్పు సరిపోయిందా లేదా? తక్కువే చేసింటాను.
బాగుండదు.
ఉప్పు చెప్పు,
ఉప్పు అద్ద సరిపోయింది.
ఏం సరిపోయింది?
చెప్పు చిన్నమ్మ, నిజం చెప్పు, అబద్ధం చెప్పద్దు.
ఇప్పుడు తింటాను ఖచ్చితంగా తక్కువ ఉంటుందని నా పందెం.
అయినా నువ్వు చాలా ఎక్కువ తింటావు లప్ప.
లేదు ఉప్పు తక్కువ.
కొంచెం.
నాకు తెలుసురా నీ వంట మీద కంటే నీ ఉప్పు మీద నాకు నమ్మకం ఎక్కువ, తక్కువ వేసి ఉంటుందని.
వీడియో పెట్టాడు కదా.
ఏమో తక్కువే చేస్తున్నాను.
ఆ కారంలో కలిపితే కలుపుతుంది చిన్న ఉప్పు వేసి. ప్రైజీ ఓ ప్రైజీ బాగుందా?
కొంచెం ఉప్పు గ్లోరీ ప్రైజ్ నచ్చితే అందరికి నచ్చినట్లప్ప.